హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తది. మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండి, మా ఛానల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్ మేము తీసుకొస్తాము. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే sankranthimuchatlu పార్ట్ 3 అండి. ఇందులో ముగ్గులు వేయడం, అల్లుడింటికి రావడం, దావత్ చేసుకోవడం అన్నీ ఉంటాయి. స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అయ్యో తెల్లారిపోయింది, లేచినా ఊడ్చినా సలినా, ఇక నా బిడ్డ నన్ను లేపుతా పోయి ముగ్గన్నెత్తది. నా పోరడు కూడా ఇంకా లేత్తలేడు కదా, రేగ్గాయలు ఎత్తడానంటే ఈ ఇద్దరిని లేపుకత్తా. ఓర్ వారి లేవ్వరాదురా, తెల్లారింది. నీ తోటలు పోయి గడ రేనగాయలు ఏరకత్తుర్రు, ఎలా గొబ్బెమ్మ కాడ పెట్టద్దారా, లేవు లేవు జల్దీ.
ఏ ఆగరాదే అమ్మ నువ్వు.
ఎప్పుడు పొద్దుపోయేదాకా లేవని లేవు, ఇయ్యాల పండుగరా, పండుగ రోజన్న లేవరాదురా.
లేత్తా, ఒక 5 నిమిషాలు ఆగు.
5 నిమిషాలు అంటావు, మళ్ళా వచ్చి లేపితే మళ్ళీ ఇంకో 5 నిమిషాలు అని అంటావు. పంటే అట్లనే వండబుద్ధి అవుతుంది. లేవు లేవు, మళ్ళా పిల్లలు లేస్తే నీతోటి ఉరకత్తానంటారు. ఆ రేనగాయలకు నడు.
ఇది నిజమే, వాళ్ళు లేవక ముందు వయ్యత్తా.
ఆ రేనగాయలు తెంపుకొని రాంగ రాంగనే బుక్కుకుంటా రాకు.
ఏం తిన తీయలేవు?
గదే ఇయ్యాలనుకు నువ్వు రేపటికి కావాలిరా, మళ్ళా దొరకయి.
సరేరే తెత్త తీయి, నువ్వు ఒర్రకు.
శివాని, ఓ అవ్వ శివాని, లేవు బిడ్డ, తెల్లారింది, ముగ్గెద్దులే, అందరు వేసుకుంటారు.
ఊడ్చినవానే?
ఊడ్చిన సల్లిన బిడ్డ ఎప్పుడో. నువ్వు ముగ్గైపో, నేను ముగ్గేసినాక ఇంట్లో పని చేసత్తా, అవి గొబ్బెమ్మలు ఎత్తగాని. తమ్ముణ్ణి ఉర్రంగ ఉర్రంగ లేచిండు, గరేనగాయలు తెమ్మన్నా.
సరే సరే, నేను ఎత్తతి ముగ్గు.
నేను పొలం కాడికి పోయేత్తనే.
సరే సరే పోగాని జరా జల్దిరా, అల్లుడు అత్తడు కావచ్చు, ఇంత కూర ఇట్లా తెచ్చావు.
రాగానే పట్టుకత్త. ఆడ మన పొలం కాడ అందరు కలిసి కోత్తారు మేకను, మనకో పాలు ఈమన్నా.
ఎంత పడుతుందయ్యా అందాదా ఒక్క పాల?
ఓ కిలో పడుతుందో మరి కిలో పావు పడుతుందో.
గదేం చాలుతుంది గాని ఓ అర్ధ కిలంతా బోటి తీసుకో, అర్ధ కిలంతా చికెన్ తీసుకో. ఆ బోటి అంటే అల్లుడుకు ఇష్టం, తింటాడు ఆయన మందం, మనం ఎవలం తినం గాని.
ఆ సరే సరే, పట్టుకత్తది నేను రాంగా. పిల్లలు లేవలేదా ఇంకా? సప్పుడు లేదు.
లేవలేదయ్యా, పండని మళ్ళా లేస్తే పని సాగనియ్యరు. ఆ ఓ బిడ్డ ముగ్గెత్తాంది, అంత అంగడంగడి చేస్తారు.
సరే సరే తీ, నేను పోయేత్తా మరి.
పో పో. అన్ని కలర్లు ఉన్నాయా బిడ్డ, సరిపోతాయా? నిన్న తమ్ముని తెమ్మంటే ఆ ఒక గవి తెచ్చిండు.
ఏ సాలే అమ్మా, నేను ముగ్గెత్తగాని నువ్వు ఇంట్లో పని చేసుకోపోయే.
సరే తీయవ్వ, ఏయి ఏయి.
మా అమ్మ మెచ్చుతుందో పిలువరన్న పిలుస్తా, చూపిత్తా. అమ్మా, ఓ అమ్మా, ఒకసారి ట్రై ఎగ్గి ముగ్గు చూసావురా ఎట్లుందో.
నువ్వు మంచిగా ఎత్తావు బిడ్డ, నాకు తెలియదా? సూపర్ ఉంది బిడ్డ, ముగ్గు సూపర్ వచ్చింది. ఇంకా కుండ ఎక్కపోయిన బాబా ఒకటి.
ఆ ఏత్తనే, గిటికెళ్ళి ఏత్తా గాని.
ఆగు, పిల్లలు లేచినట్టున్నారు, సప్పుడైతుంది, నేను పోయి ఊసత్తావు, నువ్వు వెయ్యి.
సరే సరేనే. మంచిగా వచ్చినాయి కదా రెండు. అబ్బా, ఇప్పుడు అయిపోయింది వేసుడు.
అమ్మ, నువ్వు ఎప్పుడు లేచినవే? నన్ను లేపద్దానే, నేను ముగ్గేయకపోదునా?
ఓ నువ్వు మస్తు ఎద్దు గాని.
ఆవు, గీ సూపర్ ఉంది కదనే.
లే లే లే, నువ్వు తొక్కకు, లే అటు జరుగు.
బంటయ్యలు పింకవ్వలు ముఖం కడుగుదురు పారి బిడ్డ, సాయ పెట్టిన సాయలు అప్పాలేసుకొని తిందురు. అమ్మ కష్టపడేసింది ముగ్గు, తొక్కద్దు బాంచను. అమ్మమ్మ, నేను అక్కడ ఎత్తనే, ఒకటి చిన్న ముగ్గు ఎత్తనే. నువ్వు రేపు వేసేవుతి. మావేటి వేండే అమ్మమ్మ, నాకు గాలిపటం కావాలి, నేను కొనుకొచ్చుకుంటా. మా వచ్చినాక నేను పైసలు ఇత్తా, చెరోటి కొనుకొచ్చుకుందురు తీ గాలిపటాలు. మోకాలు కడుగు పోరి బిడ్డ, నేను అత్తన్న సాయ పోత్తా. అమ్మమ్మ, నాకు బాగా సాయ పోయే, నేను బాగా అప్పాలేసుకొని తింటా.
ఆ, ఏత్తది గాని నువ్వైతే ఓ మోకాలు కడుగు పోరి, మేము గొబ్బెమ్మలు వేసి ఇలా పెట్టి అటు అత్తం నడు. ఆవు పెండు ఉన్నదా అమ్మ, తెచ్చినవా?
ఆ, తెచ్చిన బిడ్డ, పొద్దుగాలనే పోయి నేను గొబ్బెమ్మలు చేసిన, పట్టుకొత్తాగు. నువ్వు అల్లోటి అల్లోటి పెట్టి కడపలల్లో పెట్టు. ఆ నవధాన్యాలు కూడా కలిపిన, అల్లి నిల్లిని పోయి ఇంకా తమ్ముడు రేగ్గాయలకు పంపించిన, ఇంకా రాలేదు కదా వాడు.
ఇగోర్రే తెచ్చిన రేగ్గాయలు. గివర్ దాకా ఏడ పోయినవురా, అప్పుడెప్పుడో పోయినవు. అరే ఆడ దులుపద్దానే, ఏమన్నా కింద పడి మన కోసం రెడీ ఉంటాయా? చెట్టెక్కి దులుపద్దా?
ఓ, నువ్వు చెట్టెక్కి దులిపినావు, ఇన్ని బుక్కి ఇన్ని పట్టుకొచ్చినట్టున్నావు కదా.
ఏమో ఇక మీ ఇద్దరికే తెలవాలి. ఇగో ఈడ పెడతాన్నా. నువ్వు గొబ్బెమ్మలు చేసినవేమో, తీసుకురాపోయే.
ఆ, తీసుకొత్తనవ్వా. ఇగో అవ్వా, తెచ్చిన. అల్లో రెండు, అల్లో రెండు పెట్టు, నవధాన్యాలు పోయి రేగ్గాయలు పెట్టు, కడపలలో పెట్టుకుంటారా బిడ్డ.
ఆ, సరేనే అమ్మా. ఆగో శివాని, ముగ్గు సూపర్ వేసినావు కదవ్వా. అబ్బ, మాకోటి వేసొద్దు రాలేవు బిడ్డ, నాకేమో ఎయ్యరాదాయే. దా బిడ్డ, ఒకటి వేసొద్దు చిన్నదట్లా. ఆ, ఇప్పుడే అయింది పెద్దవ్వ, మంచిగా ఉన్నాయా నేను వేసిన ముగ్గులు? సూపర్ ఉన్నాయి బిడ్డ, నాకు ఒకటి చిన్నది వేసద్దు రాలేవు.
అయ్యో మల్లక్క, ఎవరు వేయలేదేంది నీకు?
ఏ ఎవలెత్తరే, ఎవలెయ్యలేదు, అందుకే శివానవ్వని రమ్మంటన్నా, ఓ చిన్నది వేసత్తది అట్లా అని.
అయ్యో బిడ్డ, ఇంకా ముఖం కూడా కడగలేదు కదా.
నాదెంతసేపే, అట్లేసి ఇట్లా వత్తదో 10 నిమిషాలల్లో. అయ్యో, నేను వేసత్తాగే అమ్మ, నువ్వు వాళ్ళకైతే తానాలు పోయిపో పిల్లలకు.
సరే అవ్వా, సరే. తొందరగా బిడ్డ, ముఖం కడిగి చాయ్ తాగుదువు.
ఆ, అత్తనే. ఆగోలచ్చి జోరేసినావు కదనే ముగ్గు.
ఏ జోరేమున్నది మల్లక్క, ఏదో చిన్నగా అట్లా వేసిన. నువ్వు వేసినవారా శివాని?
ఏ శివాని పెద్దగా వేసింది, రెండు ముగ్గులు సూపర్ ఉన్నాయే. మీ బిడ్డ అత్త అయిపోగదనే, నీకు వేయపోవునా?
ఏమో అవ్వ, అల్లుడు పంప అన్నాడట, ఇక రాలేదు పాడుగాను. పండుగ అయిపోయినాక తెల్లారచ్చి ఓ రెండు రోజులు ఉంటా అన్నది. అవునా, అత్త అయిపోవు, మంచిగా మేము ఎంజాయ్ చేసేటోళ్ళం కదా, బాగా రోజులు అవుతుంది కలిసి.
పండుగ అయిపోయినాక అత్తదేమో, ఆయనతో రెండు రోజులు ఉండి పోరా నువ్వు కూడా.
ఆ ఉంటా, సెలవులు అయిపోయేదాకా ఇటే ఉంటా అని వచ్చిన. నువ్వు వేసినావా మల్లక్క?
ఏ నాకేడయ్యత్తదే పోరి గసొంటి డిజైన్లు. ఇప్పుడు అన్ని ముగ్గులు పోయి డిజైన్లు వచ్చినాయి. నాకు గిరికతోని గీరుడే వచ్చు. ఇక ఏం డిజైన్లు రావు కదా, శివానవ్వను ఒకటి వేయమంటా అని తీసుకపోతున్నా.
అవునా? ఏ మరి పో మల్లక్క, ఇన్నే ముచ్చట పెడతావు. శివనవ్వ సాయి తాగిందో లేదు, పొద్దంతా పోతాంది.
ఇక పోతాన్నమే, పోతానం.
ఎట్లుంది పెద్దవ్వా, మంచిగా వేసిందా?
ఏ నీకేందవ్వా, సూపర్ వేసినావు బిడ్డ. నాకు బిడ్డలుంటే ఇట్లచ్చి ఎద్దురు కావచ్చు. ఉన్నోడు ఒక కొడుకేనాయే, అది ఇక పెళ్ళైనాక కోడలు కొడుకునే వేసుకొని పోయింది. వాళ్ళు అచ్చులు లేదు, పోవులు లేదు, మమ్మల్ని యూసులు లేదు.
అయితే ఈ పెద్దవ్వా, నేను లేనా? నేను ప్రతిసారి అత్త కదా, వచ్చినప్పుడల్లా నీకేత్తా, నువ్వు బాధపడకు.
ఈ మాట అన్నవు సాలు బిడ్డ, నీ బాంచను.
సరే పెద్దవ్వా, మరి నేను పోతున్నా, ఇలా గొబ్బెమ్మలు వేసి పెట్టు, ఛాయ్ తాగుతా పోయి.
సరే పో అవ్వ పో. గిసొంటి పండుగలు వచ్చినప్పుడు పానమంతా తరుక్కుపోతుంది. ఎందుకంటే బిడ్డలుంటే ముగ్గులేస్తారు, బిడ్డలుంటే ఇంట్లో సందడి. ఎంతైనా ఆడపిల్లలు లేని జీవితం వేస్ట్. నాకు ఆడపిల్లుంటే అమ్మ అమ్మ నేను అప్పాలు ఎత్తా, నేను ముగ్గులు ఎత్తా అని అన్నీ వేసి పెట్టు కావచ్చు. ఏం చేద్దాం, అది నా దేనికైనా అదృష్టం కావాలి కానీ.
నేను ఆరపింకవ్వా, మీకు మటను చికెను బోటి కూర తెచ్చిన. ఇగో ఇది అమ్మమ్మకి పోయి ఏడున్నదో అండుతుంది.
తెచ్చినవానయ్యా, ఇక పొయ్యి మీద ఎత్తతే.
తొందర అండుపో, అల్లుడు గిట్లా అత్తడు కావచ్చు.
ఆ, అండుతానయ్యా, ఇక రెండు కట్టెల పొయ్యి మీద పెట్టి రెండు పొయ్యి మీద ఒకటేసారి ఎత్తా గానీ జల్దీ అవుతాయి గాని. ఏ పోడా, నా జుట్టు ఎందుకు ఇగ్గినావురా? ఏ, నేనెందుకు ఇగ్గుతానే? నీ జుట్టు నేను ఇగ్గలేదు. దొంగ బాడుకో, నువ్వే ఇగ్గినావు, నాకు నెత్తంతా నొత్తాంది, నీ సంగతి చెప్తావు. తాత చూడే, నేను ఇగ్గినానే?
పింకవ్వా, అన్ని ఇగ్గలేదు బిడ్డ, ఎందుకు లొల్లి, పోనీయు.
తాత, నువ్వు కూడా అబద్ధాలు ఆడుతున్నావు, అన్ని ఇగ్గిండు, నేను తెలుసు, ఈడెవరున్నారు, అన్ననే ఉన్నాడు, నన్ను ఇగ్గిండు, నాకు నొత్తాంది నా జుట్టంతా. ఇగ్గలేదే పిసపోరి. నువ్వే పిసపోరనివి బాడకవు.
అయ్యో, కొట్లాడకుర్రి పింకవ్వా, బంటయ్యలు.
నన్ను కొడతావా? నీ సంగతి చెప్తావు. నేను మామ నేను ఇద్దరమే బయటకు పోతాం, నిన్ను అస్సలు తీసుకపోమాగు. మామ నన్నే తీసుకపోతాడు. ఏందిరా మీ లొల్లి? ఏడికచ్చిన లొల్లేనారా? బంటి, ఎందుకు ఎప్పుడు చెల్లె నేర్పించుకుంటూ ఉంటావు? నేనేం ఇగ్గలేదే అమ్మా, అది అబద్ధాలు చెప్తాంది అన్ని.
పోనీతి బిడ్డ, చెల్లె చిన్నది కదా, బంటయ్యలు ఊకో బిడ్డ.
ఏమైందయ్యలు, ఎందుకు కొట్లాడతారు? అమ్మమ్మ, మావేడే, నేను గాలిపటం కొనుకొచ్చుకుంటా. అయ్యో, తిన్నాక తాతపరంగా కొనుకొచ్చుకుందు తీ బిడ్డ. లేదు లేదు, నాకు ఇప్పుడే కావాలి, నేను కొనుకొచ్చుకుంటా, అక్కడ దుకాన్లు అన్నీ అయిపోతాయి. అమ్మమ్మ, అన్నకి ఏమద్దు, నాకే కావాలి గాలిపటం. వానికి నన్ను జుట్టు ఇగ్గిండు, వానికి ఏది కొనియకుర్రి మీరు. బంటయ్య, చెల్లెలట జుట్టు ఇగ్గుతారా బిడ్డ? చెల్లెకు నొత్తది కదా బాంచను. నేను మామని పిలుస్తా, కొనుకొచ్చుకుందురు తీ. నేను ఇగ్గలేదే, అది అన్ని అబద్ధాలు చెప్తాంది. మీరు కూడా దాన్ని ఏనుకేసుకొని వస్తారు. అయితే అయితే చెల్లె చిన్నది కదా. రమేషు, ఓ రమేషు, ఉన్నావురా? ఏందే నీ బాధ ఏందో ఒకసారి చెప్పు. అల్లకట గాలిపటాలట కొనిచ్చుకరా పోరా. అక్క, నీకు దండం పెట్టుమన్న పెట్టుతా, నీకు కాలు మొక్కుమన్న మొక్కుతా గాని వాళ్ళని పట్టుకొని అయితే నేను బయట పోనే.
అరే ఇద్దరు పట్టుకపోరా.
అరే నిన్న పోతేనే నా పానం తిన్నరే, ఆడ రోడ్డు మీద నా ఇజ్జత్ తీసిర్రు. బజార్ల వండి బోరుడు ఏది కొనియకున్నా కూడా.
ఏ ఇప్పుడు అట్లా ఎయ్యం మామయ్య, ఒక గాలిపటమే కొనుక్కొని వద్దాం.
ఆగో చెప్తురు కదరా, ఒక గాలిపటమే కొనిచ్చుకోండిరా. ఆడ ఏడ్చిర్రు అంత అంగడి ఎత్తే ఆయన తల్ల నాన్నే ఇచ్చిపెట్టి నువ్వు రా, ఉండని వాళ్ళ వాళ్ళు ఆన్నే. ఏమోనే నీ అవ్వ, నాకు వాళ్ళని బయటకు తీసుకుపోవాలంటే భయం అవుతుంది. సరే తీ, ఒక గాలిపటమే కొనిత్తా మరి. పింకీ, బంటి, మళ్ళీ ఏదైనా కావాలంటే మాత్రం మిమ్మల్ని అక్కడనే ఇచ్చిపెట్టత్తా.
పోయిరా పోర్రి జల్దీ, బావ అత్తడు కావచ్చు. అన్నం గిట్లా తిందాం వచ్చినాక, కూరలు బువ్వలు అన్ని అండినా.
సరే సరే.
అవునవ్వా, అల్లుడు ఇంకా రాకపాయే, ఒకసారి ఫోన్ చేయకపోయినావు బిడ్డ?
వచ్చిండటనే అమ్మ, దగ్గర దాకా వచ్చిండట గాని అత్తున్నా అని అన్నాడు.
అవునయ్యా, మరి అల్లుడు ఏం తాగుతాడో అది తెచ్చినవా లేదా?
ఆయనే వచ్చినాక అడిగి తెద్దామే.
సరే మరి నువ్వు తానం చేయిపోయిగా.
ఏమోనే, ఆయనకు మందు తాగితే పడతలేదు, గా తెల్లగలే తాగుతుండని తెలుసు గాని వచ్చినాకనైతే ఓ మాట అడుగుర్రి, మళ్ళీ ఫీల్ అవుతాడు.
సరే సరే అవ్వా.
నేను తానం చేసత్తిగా.
ఆ చేసిరాపోయే బాపు, చేసిరాపో.
బోటి కూర ఆయనకు ఇష్టమని ఓ అరకిలో తెమ్మన్న బిడ్డ, ఆయన మందము. ఇక మనకింత మటను చికెను వండినా.
సరే సరే తీయే. పూరీలు అద్దంటే ఏత్తివి, ఆ గారెలు లేవా అనే? గారెలు ముంచుకొని తినపోదుమా?
ఏ ఉండంతి బిడ్డ, అవి తినేటోళ్ళు అవి తింటారు, ఇవి తినేటోళ్ళు ఇవి తింటారు. ఆగో ఇప్పుడే వస్తున్నావా అనయ్య సంతోషు?
ఆ ఇప్పుడే వస్తున్నా అత్తమ్మ, అంత మంచిదేనా?
అంత మంచిదే బిడ్డ, ఈడ కూసుందురా.
గింత లేట్ అయింది ఏందండి?
ఇక ఫుల్ ట్రాఫిక్ ఉండే, అందుకే లేట్ అయింది. పిల్లలేరే, సప్పుడు లేదు?
పిల్లలు గాలిపటాలు నేర్తే కొనకరావడానికి వేండు రమేష్ గాడు.
అవునా అత్తమ్మ, మామయ్య లేడా?
స్నానం చేస్తాడు స్నానం. ఆగో అనంగానే వస్తారు కదా.
ఆ బావా ఎప్పుడు వచ్చినావు? అంత మంచిదేనా?
ఇప్పుడే ఇప్పుడే వచ్చినా. మీరు అక్కడ అల్లరి చేసుడే ఇక్కడ అల్లరి చేసుడేనా?
సెల్లెనేనే, నేను చేస్తలేను.
కాదు అన్ననే.
సాల్తీ ఆడ గాలిపటాలు పెట్టి పోర్రి. అవు బావా, పోయేద్దాం పా అట్లా బయటికి. ఏం తీసుకుంటాన్నావు, ఏం తాగుతాన్నావు?
మామయ్య, నాకు నీ ఫోన్ ఇయ్యవా?
ఫోన్ లేదు ఏం లేదు పింకి, నడువు, అలా ఛార్జింగ్ లేదు.
ఏ మందు తాగితే పడతలేదయ్యా బామ్మర్ది, ఒక కళ్ళే తాగుతానా.
అంతేనా బావా?
మావయ్య, చెల్లెకి ఇయ్యగాని నాకు ఒకసారి ఫోన్ ఇయ్యవా?
ఏ ఏం ఫోను? ఫోన్ లేదేం లేదు, ఆడకపోర్రి.
ఆగో ఎప్పుడు వచ్చినవయ్యా, అంత మంచిదేనా?
ఇప్పుడే వచ్చిన మామయ్య, అంత మంచిదే. మీరు మంచిగా ఉన్నారా? ఏం పని చేస్తారు?
ఇప్పుడు ఏం పని ఉన్నది ఇక, గవ్వే పొలానికి నీళ్లు పెట్టత్తన్న బిడ్డ.
పా బావా, మనం బయటకు పోయేద్దాం పా.
అద్దు పింకవ్వ, వాళ్ళు బయటకు పోయి రానియు, వచ్చినాక పోదురు గాని.
నాకు తెలియదు మామయ్య, నేను కూడా వస్తా.
అక్క, ఓ అక్క, ఒకసారిగా రాయే.
ఏమైందిరా? గిల్లను జరా ఇంట్లోకి తీసుకుపోయే, మీ బావ నేను అట్లా బయట పోయి వస్తాం గాని. సరే సరే, మీరు పోర్రి, వాళ్ళు ఉంటారు గాని. ఏయ్ బంటి, పింకీ, మీరు తిందురు పార్రి అన్నం. మాకు తెలియదు, మేము మామయ్యతోనే నా డాడీతోనే తింటాం. అందరము ఒకేసారి తినుడు గాని కాసేపు టీవీ చూద్దురు పార్రి. ఏ బిడ్డ, ఇల్లు ఇంకా రాకపాయే, తిందాం ఆకలి అవుతాందంటే.
అత్తుండవచ్చు గాని.
మరి ఏమన్నా తెచ్చుకోమన్నావా అనయ్యా?
ఆ తెచ్చుకోమన్నా, అల్లుడు తాగుతలేడట కదా, మందు పడతలేదట. అయితే తెల్లగల్లే చెప్పమన్నా రెండు బాటిళ్ళు.
సరే గాని అమ్మ, నువ్వు అన్ని తెచ్చి ఈడ పెట్టిపోయే, వాళ్ళు వచ్చేలోపు అందరిగా నువ్వు పెట్టేలోపు వాళ్ళు అత్తరు, తిందాం. సరే అవ్వ, తెద్దాంపా. పింకవ్వలు అల్లరి చేయొద్దు తినేదాకా, సరేనా? మళ్ళీ మీ డాడీ కోపానికి వస్తాడు బిడ్డ, ఇంకోసారి పంపించడు మిమ్మల్ని. సరేనే అమ్మమ్మ. వచ్చిర్రు కదా, ఇక కూసోర్రి తిందాం. స్ప్రైట్ తేలేదా బిడ్డ? పిల్లలు మేము తాగకపోదుమా?
అప్పుడే నేను రాగానే తెచ్చిందే, ఫ్రిడ్జ్లు ఉన్నది, పట్టుకరాపో.
తీసుకురాపో అవ్వ. కూసోరు, అందరు కూసోరి తిందాం. అబ్బా అమ్మ, నాకు బాగా స్ప్రైట్. మీకు ఇప్పుడే స్ప్రైట్ కాదు, అన్నం తిన్నాక పోత్తా. మీరు అన్నం తినరు, పాడు తినరు స్ప్రైట్ తాగితే.
కూసోర్రే మీరు కూడా, అల్లుడికి ముందుగాల పెట్టు.
అమ్మమ్మ, నాకు కూర అద్దే, నాకు మటన్ కూరేసి ఇంత స్ప్రైట్ పోయి ఒక గారప్ప తింటల్లా. అమ్మమ్మ, నాకు పూరేసి గా బోటి కూర వేయ్యే, నేను తింటా.
పిల్లలకు ముందుగాల అయితే ఇయ్యే.
నువ్వు కూడా వేసుకో అమ్మ. వేసుకుంటా గాని. అవురా రమేష్, బావకు కళ్ళు పోయి, మనిషికి ఒక గ్లాసు పోయి, బాపుకు పోయి. అమ్మమ్మ, మాకు స్ప్రైట్ పోయుర్రే. ముందు వల్ల అయితే తినురు బిడ్డ, పోతుంది గాని. తీసుకో బావా, పెగ్గు తాగు తినుకుంటా. నాకు పోయ్యే, చెల్లెకేమో స్ప్రైట్ పోసినావు, నాకు పోత్తలేవు, పొయ్యి జల్ది.
అబ్బా, కళ్ళు అంతేడో సప్ప సప్పగత్తది, మంచిది పోయలేడా?
ఏ మంచిదే పోసిండే బాపు, మేము పోయినాకనే పోసే.
ఏ మంచిగానే ఉంది మామయ్య, సప్ప సప్పగా ఏం లేదు.
ఏమో సూపర్ ఉంది, సప్పగుందంటవేమే. అబ్బా, స్ప్రైట్ కమ్మగుంది అమ్మమ్మ. అమ్మానే ఉంటది కానీ బాగా తాగకుర్రి, సర్ది అవుతుంది.
నువ్వు కూడా వేసుకో అత్తమ్మా మాతోటి పాటు.
మీరు అందరు తింటే నేను తిన్నట్టే బిడ్డ, వేసుకుంటా వేసుకుంటా గాని. ఎన్ని బాధలున్నా పండుగకు అందరూ ఒక దగ్గర ఉంటే ఆ సంతోషమే వేరు. అబ్బా, తిన్నాకున్నా కూడా తిన్నట్టయితది. ఎంతో కడుపు నిండిపోయింది నాకు మీ అందరినీ చూసే వరకు. అంతే కదనే అమ్మ, పండుగకు అందరూ ఒక దగ్గర ఉండి కలిసిమెలిసి తినుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ సంతోషమే వేరే.
అవును బిడ్డ, కానీ ఇయ్యాల రేపు అందరూ ఎట్లయితుర్రు, దేశాలు పోతుర్రు. ఏ ఏంది పోయేది పండుగకు అని ఎవరి దాళ్ళే వండుకొని తింటారు. ఇప్పుడు మీరత్తే మాకు తృప్తాయే మా పానాలకు. తిన్నా తినకున్నా మీరత్తే మాకు కడుపు నిండిపాయే.
ఏ నేనైతే ఎప్పుడు అత్తనే, ప్రతి పండుగ అత్త మీ దగ్గరికి. నా పిల్లలు పెద్దగైనా కూడా అత్త. అవు సంతోషు, బిడ్డను పంపిస్తావా మరి?
ఎందుకు పంపి అత్తమ్మ, ఖచ్చితంగా పంపిస్తా, నేను కూడా అత్తా, మీరేం బాధ పెట్టుకోకండి.
ఈ మాట అన్నావు చాలయ్యా మాకు. సో చూసిరు కదా మన వీడియో. మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయుర్రి. మీరు కూడా పండుగను ఇట్లనే చేసుకుంటారా?
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అడ్వాన్స్ గా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Happy Sankranti to all of you. Sankranti శుభాకాంక్షలు అండి మా తరపు నుండి మీ అందరికీ కూడా. Advance happy Sankranti.
మీరు కూడా మీ కుటుంబంతోని ఇలాగే కలిసి పండుగ చేసుకోర్రి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.